ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS BR news కి స్వాగతం, సుస్వాగతం.
అర్ధరాత్రి ఒంటిగంట సమయంలో అన్నా, మాది మడకశిర ప్రాంతం, మా కుమారుడు అనారోగ్యంతో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రిలో మరణించాడు. తిరిగి మడకశిరకు బాడీని అంబులెన్స్ లో తీసుకుపోవడానికి ఆర్థిక స్తోమత లేదు అన్నా అని ఫోన్ చేయగా వెంటనే స్పందించి అర్ధరాత్రి 1 గంట సమయంలో స్వయంగా ఆసుపత్రికి వెళ్లి అంబులెన్స్ సౌకర్యం కల్పించి వారిని వారి ప్రాంతానికి పంపించిన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు.
కొంచెం జాగ్రత్త చూసుకో మరి ఎక్కువ అమీనా? అదే.
నీకా?
ఇచ్చినారు. నిన్న వచ్చినారు ఇంకా. నిన్న డెలివరీ అయినది కూడా. సన్నమ్మ, చిన్న సన్న.
జాగ్రత్త చూసుకో. టీవీలో వచ్చినా.
హిందూపూర్లో దిగిపోయినారు సార్. ఇక్కడ అది ఫిట్స్ వస్తా అంటే.